హాయ్ ఫ్రెండ్స్, ఎలా బాగున్నారా? ఈరోజు అయితే ProgressCard ఇచ్చినారు. నేను మమ్మీ పోయినాము. నాకైతే థర్డ్ ర్యాంక్ వచ్చింది. నాకు ఫుల్ లేదు. ఇప్పుడు నేను లాస్ట్ మంత్ ProgressCard ఇచ్చినారు. ఫస్ట్ ర్యాంక్ ఇవ్వలే నాకు థర్డ్. మా అమ్మ అయితే ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోమన్నారు, నాకు థర్డ్ ర్యాంక్ వచ్చింది. అన్నారు పేరెంట్స్ అన్నారు ProgressCard తీసుకుపోతున్నారు. అప్పుడు ఆల్రెడీ బస్ వచ్చింది. క్లాస్లో ProgressCard ఇచ్చినారు నాకు. ProgressCard మా ఫ్రెండ్ వాళ్ళు మార మార్క్స్ ఎక్కువ వచ్చింది, కానీ మెత్తలు ఆడుతున్నారు. వాళ్ళ మమ్మీ తిడుతుంది. నేనైతే నాకు థర్డ్ ర్యాంక్ వచ్చింది. హ్యాపీ ఉన్నా ఫ్రెండ్స్. ఓకే నా ఫ్రెండ్స్, అమ్మ అయితే ఫస్ట్ ర్యాంక్, థర్డ్ ర్యాంక్ తిట్టింది. నెక్స్ట్ ర్యాంక్ అంటే నేను ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటాను. అన్న ProgressCard తెచ్చుకొని పోతున్నారు. ఫస్ట్ ర్యాంక్ వాళ్ళు పిచ్చి పిచ్చిగా వస్తున్నారు, డ్యాన్స్ వేసుకొని వచ్చిస్తున్నారు, ఎలా ఎంజాయ్ చేసుకుంటూ వస్తున్నారు యూకేజీ వాళ్ళు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బాయ్ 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 బాయ్.